నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
జగిత్యాల జిల్లా కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం యొక్క 39 రోజుల హుండీ లెక్కింపు జరుపగా ఆదాయం 1,07,67,134 రూపాయలు వచ్చింది. బంగారం, వెండి తిరిగి హుండీలో వేసి భద్రపరిచారు. ఈ సందర్భంగా ఆలయ ఈవో శ్రీకాంతరావు NSTVతో మాట్లాడుతూ ఆంజనేయ స్వామి చిన్న జయంతి తరువాత నేడు ఆలయ హుండీ లెక్కింపు జరుగుతుందని, లెక్కింపు ప్రస్తుతం 90 లక్షలు దాటిందని, ఇంకా లెక్కింపు కొనసాగుతుందని తెలిపారు.
సార్, ఈరోజు హుండీ లెక్కింపు ఆదాయం ఎంతవరకు వచ్చింది సార్? ఇది ఎన్ని రోజులు అది?
శ్రీ కొండగట్టు ఆంజనేయ స్వామి చిన్న జయంతి జరిగిన తర్వాత హుండీ లెక్కింపు ఈ రోజే చేస్తున్నాం. మొత్తం 39 రోజుల హుండీ లెక్క పెడుతున్నాము. ఇప్పటికి ఇంకా పూర్తి కాలేదు. ఇప్పటివరకైతే బ్యాంకుకి 90 లక్షల రూపాయలు ఏది డిపాజిట్ చేయబడింది. ఇంకా చిల్లర నాణ్యాలన్నీ లెక్కపెట్టి అప్పచెప్పేస్తుంది. మొత్తంగానైతే పోయినసారి కన్నా ఈసారి ఎక్కువ వస్తుందని ఆశిస్తున్నాం.
మీ పేరు సార్?
శ్రీకాంత్ సార్.
జై శ్రీరామ్. మాది లలిత సేవ స్వచ్ఛంద సేవా సమితి. 15 ఉంది.
ఈ లెక్కింపులో మీరు ఎప్పటి నుంచి పాల్గొంటున్నారు మేడం?
శనివారం స్వచ్ఛందంగా చేస్తాం. మేము ఎవరు స్వచ్ఛంద సేవా సమితి.
దాదాపు ఎంతమంది ఉన్నారు?
3. తెలంగాణ నా హుండీ కౌంట్ 2.
జై శ్రీరామ్. మాది శ్రీ లలిత సేవ స్వచ్ఛమైన సంస్థ. ప్రతి ఒక్క టెంపుల్ కు మా సేవలు అందుతున్నాయి. ఈ సంవత్సరం నుంచి వేములవాడ కానీ, కొండగట్టు కానీ, ఇతరత్ర దేవాలయాలు కూడా మా స్వచ్ఛందంగా సేవలు అందిస్తున్నాము. ఇక్కడ మాత్రం గత 15 నెలలుగా ప్రతి పౌర్ణమికి గిరి ప్రదక్షిణ జరుపుతుంది మా సంస్థ ద్వారా. అలాగే మరి అన్నదాన కార్యక్రమంలో కానీ, లో కానీ, ఇక్కడ హుండీ కౌంటింగ్ లో కానీ మేము స్వచ్ఛందంగా పాల్గొని ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అద్భుతంగా కంప్లీట్ చేసుకుంటున్నాము. ఈ రోజు హుండీ కౌంటింగ్ సభ్యులు 250 మంది పాల్గొని మేము కార్యక్రమాన్ని విజయవంతంగా సక్సెస్ చేసుకున్నాము. దీనికి మా సభ్యుల సపోర్ట్ వల్ల మేము ఈ స్టేజ్కి వచ్చినాము. అందుకు వీళ్ళకు మా కృతజ్ఞతలు చెప్తున్నాము. అలాగే ఈ అవకాశం ఇచ్చినటువంటి గవర్నమెంట్ వాళ్ళకి కానీ, తర్వాత ఆంజనేయ దేవాలయం కమిటీ వాళ్ళకి కానీ, ఇతర సిబ్బంది వాళ్ళకి కానీ మా కృతజ్ఞతలు. మా సమితికి కొండగట్టు ఆంజనేయ స్వామి దీవెనలు మాకు ఎప్పుడు ఉండాలని మేము మా సమితి ధన్యవాదాలు. జై శ్రీరామ్.